V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
నందివెలుగు ప్రజలు ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో తొలి ఓటు వేసి చరిత్ర సృష్టించాలని పిలుపునిచ్చారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి మండలం నందివెలుగు గ్రామంలో మనోహర్తో పాటు గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి శ్రీరత్న ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా రోడ్ షో చేశారు. ఈ కార్యక్రమంలో నందివెలుగు ఊరు ఊరంతా తరలి వచ్చి పూలు జల్లుతూ స్వాగతం పలికారు. మహిళలు హారతలిస్తూ తిలకం దిద్దారు. యువకులు గజమాలలతో వారిని సత్కరించారు. ఇలా నందివెలుగులో వీరికి అపూర్వ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ఎక్కడా పొరపాటు జరగకుండా తొలి ఓటు సైకిల్ గుర్తుపైన, రెండో ఓటు గాజు గ్లాసు గుర్తుపైన వేసి మమ్మల్ని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ పొత్తుల వల్ల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది మనమే. విలువల కోసం పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. అదేవిధంగా నందివెలుగు గ్రామ ప్రజలు కూడా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం.
ఆ నాలుగు లేన రహదారి నిజాయితీగా మేము పూర్తి చేస్తాం. ఎంతో మంది నందివెలుగు నుంచి ఎంతో మంది మన సొంత యువకులు చనిపోయారు యాక్సిడెంట్ లో, ఇక్కడే ఈ రోడ్ల పైనే. మన బాజీ పాపం, ఎలక్ట్రీషియన్ బాజీ, ఎంత మంచి కుర్రాడు పాపం, అతను కూడా ఇక్కడే చనిపోయాడు. నేను మర్చిపోలేను. ఏ విధంగా సమాజం కోసం, పేదవాడి కోసం నిలబడేవాడు అతను. అటువంటి వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయాడు. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎవరు స్పందించలేదు. ఎంతో మంది అవస్థల్లో పడ్డారు. ఈ రోజున మీరందరూ కూడా మంచి ఆలోచనతోటి ధైర్యంగా నిలబడండి. ఈ వారం రోజులు మీరందరూ ప్రతి ఒక్కరిని ప్రభావితం చేయాలి, ప్రతి ఒక్కరికి మీరు చెప్పాలి. పొత్తు వల్ల మనం రేపటి రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసేది మనం, మన ప్రభుత్వంలో మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు తప్పకుండా మనం చేద్దాం. కానీ మీకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే మీరు పదమూడో తారీఖున జాగ్రత్తగా పొద్దునే వెళ్ళి మీరు ఓటేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన గ్రామంలో మన గ్రామంలో మన గ్రామంలో నంది వెలుగులో చరిత్ర సృష్టించాలి. మీరు మంచి ప్రభుత్వం ఏర్పాటు కోసం మొదటి ఓటు మీరు సైకిల్ గుర్తు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి. ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. కొంతమంది గుంట నక్కలు వస్తున్నారు రాత్రిపూట, వాళ్ళ మాటలు నమ్మమాకండి, వినబాకండి, వినద్దు వాళ్ళ మాటలు. వాళ్ళు మన ప్రాంతానికి కానీ మీకు కానీ చేసింది ఏమి లేదు. నిజాయితీగా నిలబడండి మీరు రాజకీయాల్లో. విలువతో కూడిన రాజకీయాలు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో ఆ విధంగా మీరందరూ కూడా నిలబడాలి. నిజాయితీగా నిలబడండి మీ అందరూ కూడా. ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ప్రతి ఓటు ప్రతి ఓటు ఎంపీగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తుకి రెండో ఓటు రెండో ఓటు ఏడో నంబర్లో గ్లాసు గుర్తుకే మీరు ఓటు వేయాలి. అది కంపల్సరీగా మీరు గుర్తు పెట్టుకోండి. మరొక్కసారి ఇంత అభిమానంతో నిండు మనసుతోటి మహిళలు ఎంతో మంది వచ్చి ఆర్తలు ఇచ్చి వీర తిలకం దిద్దారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మార్పు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అద్భుతంగా నడిపించి మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దేటట్టు మరొకసారి పూర్వ వైభవం తీసుకొచ్చేటట్టు మనందరం కలిసి ముందుకెళ్దాం. ఆకలిస్తుంది అందరికీ. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై బీజేపీ.